என் பார்வை உன்னோடு, ஓம் பொம்மை கண்ணோடு, பேசாம நின்னோடு நாம் மிதந்து போ.
Everyone, welcome back to Priyanka Madhu channel. ఈరోజు మాకు స్పెషల్ వీడియో అనే చెప్పుకోవాలి, ఎందుకంటే పర్ణిత గారు స్కల్ప్ నుంచి వచ్చారు. మీకు ఆల్రెడీ తను అందరికీ తెలుసు, ఎందుకంటే ఆల్రెడీ మా హ్యాండ్ అంతా మీరే చేశారు అండ్ మా బ్రదర్ వాళ్ళది కూడా మీరే చేశారు.
అవును.
ఇంకా ఇది ఇంకా స్పెషల్ మాకు, ఎందుకంటే మా పాప చిన్ని చిన్ని చేతులు కాళ్ళు అవన్నీ మాకు గుర్తుండేలా, తనకు గుర్తుండేలా మీరు చేస్తున్నారు. ఆ, ఇంకేమని చెప్పాలా నువ్వు?
యాక్చువల్గా అది ఫస్ట్ టైం కూడా మీకే ఇవ్వడం అంటే చాలా హ్యాపీ.
<laughs>
ఎందుకంటే బిఫోర్ మీతో మాకు అంత ఉంది కాబట్టే, అండ్ మాకు బాగా వచ్చింది అవుట్పుట్ కూడా అప్పుడు, అందుకని అండ్ అలా కలిసి వచ్చింది.
కానీ పాప పుట్టినప్పటి నుంచి మీరు అడుగుతున్నారు, కానీ మనకి టైం సరిపోలేదు.
<laughs> అవును.
ఫైనల్లీ ఈ రోజేమో మంచిగా, అవును మీరు ఫోన్ చేస్తున్నారు, నేను రావడం జరిగింది హైదరాబాద్కి, బట్ అప్పుడు కుదరలేదు.
యాహ్! యాహ్! బేబీ తర్వాత అంతే అనుకో. <laughs> బేబీతో బిజీ. ఓకే. ఓకే.
కానీ ఫైనల్గా ఇప్పుడు ఇంకొకటి మీకు మా పాప కోఆపరేట్ చేసింది అనుకుంటున్నాను.
చాలా బాగా <laughs> బంగారు తల్లి.
కానీ దీనికైతే దీనికైతే ఒక టూ డేస్ నుంచి అనుకుంటా స్కిచ్ చేసాం మనం,
ఉమ్, అవును,
<laughs>
ఇలా నీట్గా అవ్వాలని చెప్పేసి.
అంటే మీరు తను నిద్రపోయినప్పుడే, ఎందుకంటే అది మళ్ళీ హ్యాండ్ షేక్ చేసినా లెగ్ షేక్ చేసినా మనకు అది ప్రాపర్గా రాదు కాబట్టి
అవును. అవును. లేచుంటే ఒక్కొక్కసారి ఏడుస్తారు కూడా ఏంటో అని.
ఏడుస్తాను.
సో, అది.
కానీ తిన అలా కాదు, కానీ ఇంకా నిద్రపోతే ఇంకా మంచిగా వస్తుంది అని చెప్పి ఫైనల్గా ఎనీవేస్ మాకు ఇది ఇంకా అవుట్పుట్ వచ్చిన తర్వాత ఇంకెలా ఉంటుందో చూద్దాము.
యాహ్! యాహ్! అవును. Okay.
And thank you so much, ఎందుకంటే పాప మేము కూడా అవి ఎప్పుడు అంటే ఇప్పుడు ఆల్రెడీ మీరు ఇచ్చిన మావి మోల్డ్స్ ఉన్నాయి కదా, ఆల్రెడీ రూమ్లో నాకు స్పెషల్గా ఇలా పెట్టేసుకున్నా, ఇంక ఇది ఇంకా స్పెషల్ కాబట్టి thank you so much.
<laughs>
Thank you thank you thank you.
My pleasure అండి. My pleasure.
என் பார்வை உன்னோடு, ஓம் பொம்மை கண்ணோடு, பேசாம நின்னோடு நாம் மிதந்து போவோம். காதோரம் அடியாரோரம் நான் தாங்கும் மரோடு வா எந்த தேனே வா.
Exciting.
ఎందుకంటే మన అంటే ఇది మన పాపది కాబట్టి.
దాని బుడి బుడి చేతులు ఎలా ఉన్నాయి? ఫస్ట్ కాలు వావ్ సేమా.
అయ్యో చిన్ని బా
ఆయ్
ఎంత బాగున్నాయి తల్లి, చూడు చూడు ఎంత నీట్గా ఎంత బాగా వచ్చిందో.
దాని ఏళ్ళు ఇంత చింతలే కాలు పాదం.
ఒరిజినల్ చూసినట్టు
చించామి దాని నెయిల్స్ కూడా ఎంత బాగా వచ్చినాయి. ఇది పర్ఫెక్ట్ గా అన్ని కలరింగ్ అంత అయిన తర్వాత చాలా బాగుంటుంది కదా.
ఇంకా బాగుంది.
ఓ అది బుజ్జి తిని నిద్రపోయింది అప్పుడు ఇలా పెట్టింది.
పెట్టింది వచ్చి
అయ్యో ఎలా పెట్టింది, హైలైట్ ఉంది.
ఎంత ముద్దుగా పెట్టింది అది.
చూడండి, ఎప్పుడు నార్మల్ గా అది పడుకునేటప్పుడు ఇట్లా పడుకుంటుంది.
ఇట్లా అది అవును మామూలుగా ఇట్లా పడుకుంటుంది.
ఇది ఇంకెలా ఉందో. ఇది రైట్ హ్యాండా లెఫ్ట్ హ్యాండా?
ఇది రైట్.
రైట్ రైట్.
రైటా? అదే అదే పెట్టేటప్పుడు చూసా లెఫ్ట్ ఎలా ఉందో, అది అంత నోటీస్ చేయలేదు నేను. హాయ్ ఎవ్రీవన్,
అందరికీ నమస్కారం.
welcome back to Priyanka Madhu channel. చూసారు కదా లాస్ట్ టైం పాపవి tiny tiny hands and feets అవన్నీ వాళ్ళ ఇంప్రెషన్స్ తీసుకున్నారు. సో ఈ రోజు వచ్చేసింది, రెడీ అయిపోయింది. సో చాలా ఎక్సైటింగ్గా ఉంది. అండ్ మనం జాబిలమ్మ కూడా రెడీగా ఉంది.
మా జాబిలమ్మ కూడా రెడీగా ఉంది.
ఎందుకంటే పాప పెద్ద అయిన తర్వాత చిన్న చిన్న బుల్లి బుల్లి చేతులు కాళ్ళు అన్నీ మిస్ అయిపోతాం కదా. సో స్కల్ప్ట్ వాళ్ళు మాకు ఒక అలాగే లైఫ్ టైం మెమొరీగా చిన్న చిన్న బుజ్జి చేతులు కాళ్ళు చూసుకోవాలని చెప్పి వాళ్ళు మాకు గిఫ్ట్గా ఇచ్చారు. గిఫ్ట్ అంటే ఇలాంటి గిఫ్ట్స్ మనకి వాళ్ళు మా మ్యారేజ్ టైంలో ఇచ్చారు. వాళ్ళు మాకు గిఫ్ట్గా సర్ప్రైజ్ అయ్యాము. మేము మళ్ళీ ప్లాన్ చేసి మా బ్రదర్ వాళ్ళకి ఇచ్చాము గిఫ్ట్. సో వాళ్ళు కూడా సర్ప్రైజ్ అయ్యారు. మళ్ళీ మా పాప పుట్టిన తర్వాత మళ్ళీ మాకు సర్ప్రైజ్ చేశారు. ఇది ఓపెన్ చేద్దాం.
చూస్తావా తల్లి? చూడు,
అయ్యో
వావ్,
చూడు నానీలు, చేతులు కాళ్ళు ఇక్కడ చూడు.
ఇది చూడు,
జాబిలమ్మ Jabili చూడు నానా. వావ్, నిజంగానే పిక్చర్ పంపించారు కానీ నాకు అంత పిక్చర్లో నాకు అర్థం కాలేదు.
మనకు అర్థం కావు.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అది ఎంత బాగా పెట్టింది చూడు చెయ్య ఇట్లా జాబిలమ్మ. మనం యాక్చువల్లీ నేను ఫోటో కూడా వస్తే బాగుంటుంది అంటే వాళ్ళు ఇంకా యూనిక్గా ఉండాలని చెప్పి పేరు ఇలా మంచిగా డిజైన్ చేశారు. Thank you so much. And what are you waiting for? Gifts ఇవ్వాలని మీకు కూడా ఉంటుంది కదా ఇలా చిన్ని పాపలు పుట్టినప్పుడు లేదంటే పెళ్ళిళ్ళు ఎలాంటప్పుడైనా మీ ఇష్టం, మీ ఇష్టమైన వాళ్ళు హ్యాపీ కావాలంటే మీరు ఎప్పుడైనా సర్ప్రైజ్ ఇవ్వచ్చు. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే జాబిలమ్మ పెరిగిపోయిన తర్వాత ఇలాంటి మేము చూడలేదు కదా. ఇది ఎప్పుడు ఉంటుంది, అది పెద్ద అయిన తర్వాత కూడా మేము ఇది చూసుకోవచ్చు.
అండ్ ఇది rare combination, gold and olive green.
yes yes అవును,
నాకు బాగా నచ్చింది అసలు కాంబినేషన్, చాలా హ్యాపీ.
చాలా హ్యాపీగా ఉంది. Jabili చూడు, ఆ రోజు నువ్వు ఇది చేసేటప్పుడు నిద్రపోయావు, అందుకే నీకు తెలియలేదు.
అండ్
చాలా చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇంకా babies ఫొటోస్ కానీ మీ లవ్డ్ వన్స్ ఫొటోస్ కానీ కూడా మనం అది అరేంజ్ చేసి పెట్టుకోవచ్చు. ఇంకా చాలా నేమ్స్, చాలా బోల్డ్ అన్ని డిజైన్స్ ఉన్నాయి. ఒకసారి స్కల్ప్ పేజ్కి వెళ్ళి మీరు చెక్ చేయండి.
చాలా వరకు కూడా. అండ్ ఇంకొక విషయం కూడా చెప్పాలి, బేబీస్ కదా ఎలా చేస్తారో ఏం యూస్ చేస్తారో సేఫో కాదా అని భయపడుతున్నారా?
లేదు.
స్కిన్ ఫ్రెండ్లీ మెటీరియల్ అండి, అసలు స్కిన్కి అంటును కూడా అంటదు, డాక్టర్ సర్టిఫైడ్ ఆల్సో. సో ఎలాంటి భయం లేకుండా మీరు చేసుకోవచ్చు. బేబీ క్లాత్స్ అన్ని కూడా మనం వేస్ట్ చేస్తుంటాము, లేదంటే ఎవరికైనా ఇచ్చేస్తుంటాము. అది మనతో లైఫ్ లాంగ్ ఉండాలంటే ఒకటో రెండో ఎప్పుడైనా గుర్తుకి ఉంచుకుంటాం కదా. అలా కాకుండా అన్ని స్టోర్ చేసుకొని వీళ్ళకి ఇవ్వండి. మంచి అదిరిపోయే బ్లాంకెట్ కూడా బేబీస్కి వాళ్ళు చేసేస్తారు. ఎందుకంటే మనం అప్పుడు అన్ని చూసుకుంటే వాళ్ళ చిన్న చిన్నవి టీ షర్ట్స్, ప్యాంట్స్, ఇలా అన్ని షార్ట్స్ ఇవన్నీ మొత్తం కలిపి బ్లాంకెట్లో కూడా చేయిస్తారు. సో నేను ఇచ్చేసాను, మీరు ఎందుకు వెయిట్ చేస్తున్నారు, మీరు కూడా ఇవ్వండి. నేనైతే అది కూడా మీకు నేను మీకు చూపిస్తాను, ఒక మంచి రీలో వీడియోనో చేసి ఆ బ్లాంకెట్ కూడా మీకు నేను చూపిస్తాను.
ఇంకొక చిన్న సర్ప్రైజ్.
అరే Jabili,
Jabili Jabili చాలా నిజంగానే సర్ప్రైజ్ అయ్యాము. Thank you.
ఇదైతే మనకు చెప్పలేదు, చూడు ఎంత బాగుందో.
ఇది చెప్పలేదు నానా Jabili, thank you అండి.
Thank you, thank you so much.
మీరు కూడా ఇలాంటివి పిల్లల పేర్లు, husband wife ఇలా ఎవరిపైనా చేయించుకుంటూ వాళ్ళకి ఇలాంటివి ఇస్తే యూనిక్గా చాలా బాగుంటుంది.
No
మీరు కూడా ట్రై చేయండి. Very nice. జాబి, Priyanka Madhu, ఇక్కడ ఎవరు? Jabili.
చింతల్లిలు ఇక్కడ.
చూసారు కదా మా మంచి మెమోరీస్ అన్ని మేము ఎలా కలెక్ట్ చేసుకుని మేము ఎలా అంటే హ్యాపీనెస్ ఇస్తుంది. సో మీరు కూడా ఇలాగే ఎప్పుడు అంటే గిఫ్ట్స్ ఇవ్వడమే కాదు, ఇలా యూనిక్ గిఫ్ట్స్ ఇస్తుంటే ఇంకా హ్యాపీనెస్ వస్తుంది కదా. మధు, నువ్వు నిజంగా సర్ప్రైజ్ అయ్యావా లేదా?
నిజంగా నాకైతే అంటే అంతకుముందు మనం వీడియోస్ చూస్తుంటే వీడియో అలానే అనిపించేది వీడియోస్ లాగా, బట్ ఏంటంటే ప్రాక్టికల్గా మనకి ఇలా తీసుకొని పట్టుకొని చూస్తే నిజంగా వాటికి వాల్యూవే వేరు.
అంటే తన నిజంగా టైనీ ఫీట్స్, హ్యాండ్స్ అవన్నీ చూస్తుంటే నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది.
అండ్ ఇంకేముంది, ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాము.
ఇంకా అండ్ వాళ్ళ డిస్క్రిప్షన్లో వాళ్ళ డీటెయిల్స్ మొత్తం ఇస్తాను, మీరు కూడా కాంటాక్ట్ అవ్వండి ఇలా మీ లవ్డ్ వన్స్కి ఇలా.
అండ్ ఇంత నీట్గా అండ్ ఇంత క్లారిటీగా ఉంటుంది ప్రతిదీ, అంటే ప్రొఫెషనల్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి.
అండ్ మీ లవ్డ్ వన్ హ్యాపీనెస్ కూడా మాతో మీరు షేర్ చేసుకోవచ్చు, కమెంట్స్ చేయండి.
ఇంకా
అండ్ మీకు ఎలాంటి వాళ్ళు ఇంకా డీటెయిల్స్ కావాలంటే కూడా మాకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఇంకా కమెంట్స్ రూపంలో కూడా మీకు డీటెయిల్గా నేను ఇస్తాను వాళ్ళ డీటెయిల్స్.
సో ఇంకా ఫైనల్గా please do like, share and subscribe to Priyanka Madhu.
Priyanka Madhu జాబిలమ్మ.